నిన్న విడుదలైన ఐఐటి జేఈ మెయిన్స్ 2025 ఫలితాలలో కృష్ణ చైతన్య కాలేజ్ విద్యార్థులందరూ కూడా టాప్ రిజల్ట్ సాధించడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా తీసుకున్నట్టయితే నిర్మల్ తేజ అనే విద్యార్థి ఆల్ ఇండియా 274th rank సాధించడం జరిగింది. నిర్మల్ తేజ గురించి చెప్పాలి అంటే ఒక గవర్నమెంట్ మున్సిపల్ హై స్కూల్లో 10th class complete చేసుకొని ఇంటర్మీడియట్ జాయిన్ అయ్యి 2 ఇయర్స్ పాటు ఎలైట్ ప్రోగ్రాంలో చదువుకొని ఎంతో కష్టపడి ఈరోజు ఈ మంచి రిజల్ట్ సాధించడం జరిగింది. ఇందాక కృష్ణారెడ్డి సార్ చెప్పినట్టు ఐఐటీస్, ఎన్ఐటీస్లో సీట్స్ తెప్పించుకోవాలి అంటే ఫౌండేషన్స్ కోర్సెస్ ఎంత ఉండాలి అనే ఒక నానుడైతే ఉంది. అలాంటిది కాకుండా ఒక 2 years proper program, proper scheduling, proper care and proper hard work student దగ్గర నుంచి కానీ ఉంటే ఖచ్చితంగా ఎలాంటి మంచి రిజల్ట్ అయినా సాధించవచ్చు అనే దానికి ఇది ఒక ఉదాహరణగా మిగిలిపోతుంది. నిర్మల్ తేజనే కాకుండా అభినవ్ రెడ్డి అనే అబ్బాయి జాతీయ స్థాయిలో 98.75 పర్సెంటైల్, ఎస్జోల్ సైఫీ అనే అబ్బాయి 98.23 పర్సెంటైల్, సాయి కేతన్ రెడ్డి 96.76 పర్సెంటైల్, మౌనిక 96.44 పర్సెంటైల్. అదేవిధంగా మ్యాథ్స్ హైయెస్ట్ చూసుకున్నట్టయితే 99.72 పర్సెంటైల్, ఫిజిక్స్లో హైయెస్ట్ చూసుకున్నట్టయితే 99.23 పర్సెంటైల్, కెమిస్ట్రీలో హైయెస్ట్ చూసుకున్నట్టయితే 99.49 పర్సెంటైల్. ఇలా ఒక మంచి అద్భుతమైన రిజల్ట్ సాధించడమే కాకుండా ఆల్మోస్ట్ 42 స్టూడెంట్స్ పైగా ఐఐటి జేఈ అడ్వాన్స్ క్వాలిఫై అవ్వటం నిజంగా చాలా ఆనందంగా అనిపిస్తూ ఉంది. ఇలాంటి మంచి రిజల్ట్స్ సాధించిన స్టూడెంట్స్కి, దానికి సపోర్ట్ చేసిన పేరెంట్స్కి, దానికోసం కష్టపడిన ఫ్యాకల్టీకి అందరికి కూడా పేరు పేరున నా అభినందనలు తెలుపుకుంటూ ఉన్నాను.
సో నాకు ఇక ఇంకా డిజిటల్ బోర్డులో టీచింగ్ వల్ల కొంచెం 3D visualisation వల్ల కొన్ని కాన్సెప్ట్స్ బాగా అర్థమవుతాయి. అండ్ తక్కువ స్ట్రెంత్ ఉండడం వల్ల ఎక్కువ టీచర్ స్టూడెంట్ ఇంటరాక్షన్ కూడా ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఆ స్టూడెంట్ యొక్క గ్రోత్కి టీచర్స్ ఎక్కువ కృషి చేయగలరు. Non teaching staff, teaching staff అందరూ కూడా నన్ను ఎప్పుడు కూడా మంచి పిల్లోడుగానే అని నన్ను ఎప్పుడు కూడా ఒక సొంత పిల్లోడిలాగే చూసుకున్నారు. మా హెచ్ఎం సార్ అయితే నాకు నేను పబ్లిక్ స్పీకింగ్ నేర్పించారు. సో that నేను ఇప్పుడు మీతో మాట్లాడగలుగుతున్నాను. అండ్ మా టీచర్స్ అయితే దానికి కావాల్సిన ఎన్నో నన్ను ఎప్పుడు కూడా సపోర్ట్ చేసుకుంటూ వచ్చారు. నువ్వు ఏదైనా చేయగలవు, నువ్వు అనుకుంటే చేయగలవు అని చెప్పేసి ఎప్పుడు నన్ను పుష్ చేస్తూనే వచ్చారు. ఎవరితో మాట్లాడాలన్నా అండ్ భయపడకుండా నా పని నేను చేసుకుంటూ ఎలాంటి డిస్ట్రాక్షన్స్ లేకుండా ఉండేటట్టుగా నా చుట్టూ ఉన్న అట్మాస్ఫియర్ అనేది నన్ను ఎప్పుడు పుష్ చేస్తూ వచ్చింది. సో నాకు ఈ జర్నీలో నాకు హెల్ప్ చేసిన వాళ్ళందరికీ అండ్ నా అడ్వాన్స్ జర్నీలో నాకు హెల్ప్ చేయబడుతున్న వాళ్ళందరికీ కూడా thanks.
విడుదల చేసినటువంటి IIT JEE mains 2025 పరీక్షా ఫలితాల్లో జాతీయ స్థాయిలో కృష్ణ చైతన్య కళాశాల విద్యార్థి నిర్మల్ తేజ 99.24 పర్సెంటైల్తో ఆల్ ఇండియా 274 ర్యాంకును సాధించడం చాలా గర్వంగా ఉంది. ఐఐటి అని అంటుండగానే వెంటనే పేరెంట్స్కి గుర్తొచ్చేది చిన్న వయసు నుంచే ప్రత్యేకమైనటువంటి స్కూల్స్లో ఐఐటి బోధించే స్కూల్స్లో జాయిన్ చేయాలి, అటువంటి విద్యార్థులే ఐఐటి ర్యాంక్స్ కొడతారు అనే నానుడి ఉంది. కానీ ఆ నానుడిని పూర్తిగా ఈరోజు కృష్ణ చైతన్య కళాశాల బద్దలు చేసింది. జూనియర్ ఇంటర్ నుంచి ఐఐటికి కోచింగ్ ఇస్తే మంచి రిజల్ట్స్ వస్తుంది అనే ఉద్దేశంతో ఎలైట్ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేసిన సంవత్సరమే ఈ విధంగా ర్యాంకును సాధించడం చాలా సంతోషం. ఒక్క నిర్మల్ తేజ కాకుండా 98.75, అదేవిధంగా 98.23, 96.76, 96.44 ఈ విధంగా పర్సంటేజ్ని విద్యార్థులు సాధించడం కూడా చాలా ఆనందదాయకము. ఈ విధంగా 274 ర్యాంకులు సాధించడం మేనేజ్మెంట్ పరంగా, టీచింగ్ స్టాఫ్ పరంగా మా బాధ్యతని ఇంకొంత పెంచింది, గుర్తు చేస్తుంది. కాబట్టి రాబోయే సంవత్సరాల్లో ఇంకా ఉత్తమమైనటువంటి కోచింగ్ నుంచి జాతీయ స్థాయిలో ఇంకా మంచి ర్యాంకులు సాధించేటట్లు కృష్ణ చైతన్య కళాశాల ప్రయత్నిస్తుందని చెప్పి ఈరోజు నెల్లూరు పుర ప్రజలందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది.